శ్రీకాకుళం పట్టణం శాంతినగర్ కాలనీలో నాగావళి నది ఒడ్డున ఈ river view park ఉంది. పిల్లలు, పెద్దలు అందరినీ ఆకట్టుకునే విధంగా ఉంది. ఇక్కడ ఎంట్రీ టికెట్ 10 రూపాయలు. సాయంత్రం 4 గంటల నుండి 9 గంటల వరకు ఓపెన్ అయి ఉంటుంది. ఇక్కడ పిల్లల కోసం ఉయ్యాలలు, వాల్ క్లైంబింగ్, జారుడు బల్లలు, కార్ రైడ్స్ ఇంకెన్నో ఉన్నాయి. పెద్దల కోసం ఓపెన్ జిమ్, వాకింగ్ ట్రాక్ ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా ఉంది. ఈ ట్రాక్ చుట్టూ చెట్లు ఒకవైపు, మరోవైపు నాగావళి నది ఉంటుంది. దీని నుండి వచ్చే చల్లని గాలి పార్కు వచ్చేవారిని ఆహ్లాదకరంగా ఉంచుతుంది. nagavali river view park లో ఆటలాడి అలసిపోయిన పిల్లల కోసం ఇక్కడ క్యాంటీన్ కూడా ఉంది. ఇక్కడ స్నాక్స్, డ్రింక్స్, ఐస్ క్రీమ్ మొదలైనవి లభిస్తాయి. అంతేకాకుండా ఈ మధ్య పార్క్
నాగావళి పార్క్ వచ్చాము. ఇక్కడ ఏరియా మొత్తం నేచర్ తో నిండిపోయి ఉంది. ఓపెన్ జిమ్, ఇంకా playing area, swimming pool, etcetera etcetera. ఉయ్యాలలో, ప్లే జిమ్స్ లో చాలా సేపు ఆడుకున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను, మా భార్య, మా తమ్ముడు, మా చెల్లి అందరం వచ్చాము.
శ్రీకాకుళం మున్సిపాలిటీ వారు ఈ nagavali river view park ను అభివృద్ధి చేశారు. శ్రీకాకుళం జిల్లాలో ఉన్న అన్ని పార్కుల కంటే nagavali river view park కు సందర్శకుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. శని ఆదివారాల్లో ఇంకా ఎక్కువ మంది వస్తారు. ఇక్కడకు ఎక్కువ మంది ప్రజలు రావడానికి చల్లటి గాలి ఒకవైపు అయితే, ఇక్కడ ఓపెన్ ఎయిర్ థియేటర్ లో ఫస్ట్ షో ప్రతిరోజు ఏదో ఒక సినిమా ప్రదర్శిస్తారు. ఆదివారం సాయంత్రం రోజున పార్క్ వచ్చిన పిల్లల కోసం డాన్స్ అండ్ మ్యూజిక్ షోను ఏర్పాటు చేస్తారు.
చాలా బాగుంది. ఈ పార్క్ చాలా బాగుంది. అన్ని కొత్త కొత్తవన్నీ ఉన్నాయి ఇక్కడ. చాలా ఆనందంగా ఉంది.
నాగవల్లి పార్క్ వచ్చాము. ఇక్కడ చాలా మెటీరియల్స్ బాగా ఉన్నాయి. అదే ఆడుకోవడానికి బాగా సౌకర్యాలు బాగున్నాయి. పిల్లలతో పాటు వచ్చాము. చాలా హ్యాపీగా ఆనందంగా ఎంజాయ్ చేసాము. చాలా సంతోషంగా ఉంది. ఇలా రోజు వస్తూ ఉంటాము. చాలా హ్యాపీగా ఉంది.